నల్లేరు ఇది. ఓకే, నల్లేరు ఎలా ఉంటుంది అది? కానీ కట్ట ఎంత? ఆ? అరవయా? అది ఓహో, కట్ట అరవై రూపాయలు ఇది. రెండు కట్టలు ఇవ్వండి అయితే, మంచి లేద్దాం మనం. ఓకే, ఇది ఎప్పుడు తింటారండి ఇది?
నెలలోనే.
ఆషాఢ మాసంలోనా?
Hi everyone, this is Lalitha. Heartily welcome to our channel Murugan's mom. Last వీడియోలో ఆషాఢ మాసంలో నల్లేరు పచ్చడి తినడం మంచిది అని చెప్పాను కదా. అలాగనే నల్లేరు పచ్చడి చేయడం నాకు రాదు అని కూడా చెప్పాను కదా. మా అమ్మగారు అరే నీకు నల్లేరు పచ్చడి చేయడం రాదా అని నా కోసం, సారీ మన ఛానల్లో నాలా రాలేని వాళ్ళందరి కోసం మా మరదలు వీడియో షూట్ చేస్తూ హెల్ప్ చేస్తుంటే మా అమ్మగారు నల్లేరు పచ్చడి ఎలా తయారు చేశారో ఈ వీడియోలో చూడండి. నల్లేరుని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని, పీల్ తీసుకుని, వాష్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన ఉంచుకోవాల్సి ఉంటుంది. కొద్దిగా వెల్లుల్లి రేకలు, ఒక స్పూన్ జీలకర్ర, టూ స్పూన్స్ ధనియాలు, ఆరు నుండి ఎనిమిది ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు. కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఈ చూపించిన ఐటమ్స్ అన్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి మీ టేస్ట్కు తగినట్లుగా వేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ మనం ఇందులో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న నల్లేరు ముక్కలను వేసుకుని దగ్గరికి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తక్కువ టైంలోనే మనకి ఈ నల్లేరు పచ్చడి రెడీ అయిపోతుంది. మనకి గోంగూర పచ్చడి టేస్ట్ అయితే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. దగ్గరికి వచ్చిన తర్వాత పసుపు యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుని వీటన్నింటిని మిక్సీ జార్లో వేసుకుని కొద్దిగా నానబెట్టిన చింతపండును వేసుకుని తగినంత సాల్ట్ వేసుకుని మిక్సీ పట్టేసేయడమే. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి తిరగమూత పెట్టుకోవచ్చు. వేడి వేడి అన్నములో అద్భుతంగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.